హాయ్ నమస్తే, welcome to our channel Swaroopa Ravi official YouTube channel. ఈరోజు వచ్చేసి మనం వీడియోస్ uploade చేసేటప్పుడు ప్రైవేట్లో పెట్టాలా లేదా unlisted పెట్టాలా లేదా పబ్లిక్లో పెట్టాలా అని చెప్పేసి చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. సో ఇలా పెట్టడం వల్ల మనకి యూజ్ ఉంటుంది, దేనివల్ల ఈ బెనిఫిట్ అని ఉంటుందని చెప్పేసి ఈరోజు అయితే నేను వీడియో అనేది క్లారిటీగా మీకు చెప్పబోతున్నాను. వీడియో అనేది ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వచ్చేసి వీడియో అనేది పబ్లిక్లో పెట్టాలా, unlisted పెట్టాలా, ప్రైవేట్లో పెట్టాలా అని చెప్పేసి నేను చెప్పబోతున్నాను కదండి. సో ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసి వీడియో అనేది మనం ప్రైవేట్లో పెట్టినట్లయితే ఏమవుతుందంటే, కొంతమందికి అంటే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ప్రైవేట్లో పెట్టాలా, unlisted పెట్టాలా, ప్రైవేట్లో పె పబ్లిక్లో పెట్టాలని చెప్పేసి చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. వాళ్ళకైతే ఈ వీడియో అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్గా అవుతుందండి. సో వీడియో అనేది ఇప్పుడు మనం ప్రైవేట్లో పెట్టామనుకోండి, ప్రైవేట్లో పెట్టిన ప్రైవేట్లో పెట్టి uploade చేయడం వల్ల ఏమని ఏం ఏం ఏమవుతుందంటే, ఇప్పుడు వీడియో అనేది ప్రైవేట్లో పెట్టారు, దానివల్ల ఏమవుతుందంటే మనం పెట్టిన వీడియో అనేది ఒక నలుగురికి అయితే సజెషన్లోకి వెళ్ళదు, ఆ వీడియో అనేది ఎవరికి కనిపించదు. ఎందుకంటే మనం వీడియో అనేది ప్రైవేట్లో పెట్టేస్తాం కాబట్టి అది సెర్చ్ చేస్తేనే కనిపిస్తుంది, అంతకు మించి ఎవరికైతే కనిపించదు. కాబట్టి వీడియో అనేది ఇప్పుడు ప్రైవేట్లో పెట్టి uploade చేయకండి. అది కాకుండా వీడియో అనేది ఇప్పుడు పబ్లిక్లో పెట్టారనుకోండి, ఇప్పుడు వీడియో అనేది పబ్లిక్లో పెట్టారు కదా, ఇప్పుడు ఈ వీడియో పబ్లిక్ పెట్టేటప్పుడు మీరు ఫస్ట్ వచ్చేసి టైటిల్ ఇస్తారు, డిస్క్రిప్షన్ రాస్తారు, ట్యాగ్స్ ఇస్తారు, అన్నీ ఇస్తారు కదా. అలా కాకుండా మీరు స్టార్టింగ్ స్టార్టింగే పబ్లిక్లో పెట్టేసి వీడియో అనేది మీరు uploade చేయడం వల్ల మీకు డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్ కనిపించదు, ట్యాగ్స్ కనిపించవు. నెక్స్ట్ మీరు టైటిల్ ఏం రాస్తున్నారో కనిపించక ముందే యూట్యూబ్లో ఇది వెళ్ళిపోతుంది కాబట్టి ఆడ టైటిల్ అనేది ఏం కనిపించదు. కాబట్టి కొద్దిగా చూసే వాళ్ళకి అసలు దీని గురించి అని చెప్పేసి అర్థం కాదు. కాబట్టి వీడియో అనేది ఫస్ట్ మీరు పబ్లిక్లో అయితే పెట్టకండి. సో ఇప్పుడు వచ్చేసి వీడియో అనేది ఎలా మనం uploade చేయాలంటే, వీడియో అనేది ఎప్పుడైనా unlisted పెట్టేసి uploade చేయండి. దానివల్ల ఈ వీడియో అనేది ఎవరికి కనిపించదు. ఇప్పుడు మనం స్టార్టింగ్ వచ్చేసి వీడియో అనేది తీస్తాం, దానికి వచ్చేసి టైటిల్ రాస్తాం, డిస్క్రిప్షన్ రాస్తాం, ట్యాగ్స్ ఇస్తాం, అన్ని అన్ని చేస్తాం కదండి. సో ఇలా unlisted పెట్టేసి మనం video uploade చేయడం వల్ల మనం పబ్లిక్ చేస్తే కానీ ఇది యూట్యూబ్లోకి వెళ్ళదు, అంటే మనం పబ్లిక్ చేస్తే కానీ ఎవరికి కనిపించదు. కాబట్టి ఇలా unlisted పెట్టేసి వీడియోని uploade చేయండి, దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా వీడియో మనం uploade చేయాలనుకుంటే స్టార్టింగ్ వచ్చేసి మనం డిస్క్రిప్షన్ ట్యాగ్స్ అన్ని రాసే ముందే మనం unlisted పెట్టేసి వీడియోని uploade చేస్తే మంచిది. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఏం లేదండి, మన వీడియో అనేది uploade చేసే ముందు పబ్లిక్లో కానీ ప్రైవేట్లో కానీ పెట్టకుండా unlisted పెట్టేసి మన డిస్క్రిప్షన్ ట్యాగ్స్ టైటిల్ అన్ని ఇచ్చేసిన తర్వాత పబ్లిక్ అని ఇక్కడ పబ్లిక్ పబ్లిక్ అని క్లిక్ చేస్తే అది పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. సో అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వీడియో వచ్చేసి మనం ఈరోజు కాకుండా రేపు మనం పోస్ట్ చేయాలనుకున్నాం అనుకోండి, ఇక్కడ షెడ్యూల్ ఉంది చూడండి, షెడ్యూల్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఈరోజు ఎయిటీన్ డేటు. నెక్స్ట్ వచ్చి నేను వచ్చేసి ఇవి వీడియో అని చెప్పేసి ఈ వీడియో వచ్చేసి నైన్టీన్కి పోస్ట్ చే చేయాలనుకుంటున్నాను. So nineteen and four nineteen పంతొమ్మిదో తారీఖు ఉంది కదండి, ఓకే మీద క్లిక్ చేశాను. దాని తర్వాత వచ్చేసి ఇది మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాకా లేదా సాయంత్రం ట్వెల్వ్ ఓ క్లాకా పోస్ట్ చేయాలా చెప్పేసి ఇక్కడ ఏఎంఆర్ పిఎం ఉంటుంది. మీరు ట్వెల్వ్ ఓ క్లాక్కి మార్నింగ్ పోస్ట్ చేయాలనుకున్నట్లయితే ఏఎం మీద క్లిక్ చేయండి, లేదా ఈవినింగ్ పోస్ట్ చేయాలనుకుంటే పిఎం మీద క్లిక్ చేయండి. నేను వచ్చేసి మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి నేను పోస్ట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఏఎం అని ప్రెస్ చేసి ఓకే మీద వస్తాను. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ పంతొమ్మిదో తారీఖు next day next day morning అంటే ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇది అప్లోడ్ అంటే పబ్లిష్ పబ్లిష్ అయిపోతుంది. ఇవన్నీ మనం పెట్టుకున్నాం కదండి. సో ఇదంతా అయిపోయింది కదా. దీన్ని వచ్చేసి ఇప్పుడు పబ్లిష్ చేయాలనుకుంటున్నాం కదా. సో ఇక్కడ సేవ్ బటన్ మీద సేవ్ చేసినట్లయితే ఇది వచ్చేసి పబ్లిష్ అయిపోతుంది. అర్థమైంది అనుకుంటా నేను.
సో నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. మనం వీడియో అనేది ఎప్పుడు అప్లోడ్ చేసినా కూడా దాన్ని వచ్చేసి మనం అన్లిస్టెడ్లో పెట్టి అప్లోడ్ చేయడం వల్ల ఆ వీడియో అనేది చాలామందికి రీచ్లో వెళ్తుంది. అదేవిధంగా ఆ వీడియోకి వ్యూస్ కూడా చాలా బాగా వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా మీరు Video uploade చేసేటప్పుడు unlisted లో పెట్టి అప్లోడ్ చేయండి. సో వీడియో అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.